హాయ్ గైస్, వెదర్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారా? యాక్చువల్లీ నా హెయిర్కి ఒక చిన్న ఛాలెంజ్ పెట్టుకున్నాను నేను. నా B'day లోపు ఇంతవరకు ఉన్న లెంత్ని అంతవరకు తీసుకొద్దామని చెప్పి. అత్యాశ అనుకోకండి, బట్ ఇంతకు ముందు కూడా నేను ఇది ట్రై చేశాను అనమాట. నా బీటెక్ అయిపోయిన తర్వాత జాబ్లో జాయిన్ స్టార్టింగ్లో బాగా హెయిర్ ఫాల్ అవుతుందని షార్ట్ చేసేసాను. కానీ అప్పుడు నాకు నచ్చక 2 మంత్స్ కాన్సన్ట్రేట్ చేసి దాన్ని Long Hair వరకు పెంచాను అనమాట. నా ఓల్డ్ వీడియోస్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు కూడా అవే టిప్స్ యూజ్ చేసుకొని నేనైతే హెయిర్ లెంత్ పెంచుదాం అనుకున్నాను 2 మంత్స్లో. సో ఆ ప్రాసెస్లోనే నేను జిమ్ నుంచి వస్తుంటే ఈ పెద్ద పెద్ద ఉసిరికాయలు కనిపించినాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. పైగా నాకు ఉసిరికాయ ప్లస్ ఉప్పు కారం వేసుకొని తినాలని క్రేవింగ్స్ అనిపించినాయి. ఎలాగో రెండు తీరిపోతాయి కదా అని హెయిర్ కూడా బాగా పనికొస్తుంది విటమిన్ సి. ఆ తర్వాత ఇంటికి రాగానే నేను ఎప్పుడు యూజ్ చేసే ఆయిల్, అంతకు ముందు కూడా నాకు ఇది బాగా వర్క్ అయింది. హాఫ్ కప్ ఆముదం plus full cup coconut oil and vitamin E capsule అయితే యూజ్ చేస్తున్నాను. సో నా హెయిర్ కేర్ జర్నీలో మీరు కూడా పార్ట్ అవ్వాలంటే అప్డేట్స్ కోసం ఫాలో అవుతూ ఉండండి. ఇదైతే నేను వీక్లీ థ్రైస్ చేయబోతున్నాను. సో let's see నిజంగానే వర్క్ అవుతుందా లేదా అని చెప్పి నేను కూడా అంటే జెన్యూన్ రిజల్ట్స్ మీతో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. సో యా, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతే ఈ వీడియో. బాయ్.